నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. వాస్తు సామ్రాట్, వాస్తు విభూషణ్ katighar Hari గారు, వాస్తు పండితులు. ఈరోజు ఆయన మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే.
గురుగారు, వాస్తవానికి బీరువాను నైరుతి దిశలో పెట్టకూడదు అని అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? ఎందుకని నైరుతి దిశలో మన బీరువాని ఉంచకూడదు?
ఒరిజినల్గా నైరుతిలో పెట్టొద్దనేది చెప్పింది నేను ఒక్కడినే. ప్రతి ఒక్కరైతే 100% నైరుతిలోనే పెట్టాలంటారు. అది 100% రాంగ్ సిస్టమ్.
ఎందుకని?
ఎందుకు అంటే నేను ఒక మాట చెప్తాను. ఇంటి లోపల కిచెన్ ఎక్కడ పెడతాం? ఆగ్నేయం. ఆగ్నేయం అందరికి తెలిసిన మాటనే, రైట్. మాస్టర్ బెడ్రూమ్ అంటే ఎక్కడ పెడతాం? నైరుతి, కామన్ పాయింట్. పూజ గది ఎక్కడ పెడతాం? ఈశాన్యం, కామన్ పాయింట్, అందరికి తెలిసిందే.
ఈశాన్యం.
మరి ధనాగారం ఉత్తరంలో ఉండాలనేది శాస్త్రం చెప్పింది. మరి ధనాగారం అన్నప్పుడు beeruva వస్తుందా, డబ్బులు పెట్టే beeruva వస్తుందా? రెండు కండిషన్స్ మళ్ళీ ఇక్కడ. ధనం అనుకోండి, వజ్ర వైడూర్యాలు అనుకోండి, లేదంటే డాక్యుమెంట్స్ అనుకోండి, లేదంటే క్యాషే అనుకోండి, కాయిన్సే అనుకోండి, బంగారమా వెండా, ఇవన్నీ ఒక ధనానికి సంబంధించింది ఏదైతే ఉంటుందో ఇది ఉత్తరం మధ్య స్థానంలో ఉండాలి, కుబేర స్థానం అంటాం. క్లియర్ కట్ ఇది. అయితే ఈ కాలంలో చాలామంది ఏంటంటే బరువైన వస్తువు ఎక్కడ ఉండాలని ఒక మాట మాట్లాడితే దక్షిణంలో ఉండాలి, లేదంటే పడమరలో ఉండాలి. బరువైన వస్తువు ఇదే మాట్లాడతారు ప్రతి ఒక్కరు.
అవును.
సో బరువైన వస్తువు అక్కడ ఉండాలన్నప్పుడు మన ఇంటి లోపల సోఫాలు కూడా అన్నీ తీసుకొచ్చి అన్నీ నైరుతిలో పెట్టేద్దాం. మరి పడుకోవడం ఎక్కడ? మరి హాల్స్ ఎందుకు? ఒక ఇంటికి ఉత్తరంలో గోడ కడుతున్నారా? కడుతున్నారా? కట్టట్లేదు అందరు, రైట్.
కడుతున్నారు.
తూర్పులో కడుతున్నారా?
కట్టడం లేదు. పెడతారు కానీ ఒక గేట్ అనేది ద్వారం
గేట్ కాదు, ఇంటి లోపల తూర్పు మొత్తం వాల్ అయితే ఉంటుంది కదా, రైట్.
ఉంటుంది.
మరి తూర్పు ఉత్తరంలో ఇలాంటి బరువైనవి మనం పెడుతున్నారు అన్నప్పుడు ఈ గోడలు కూడా బరువే కదా జనరల్గా.
అవును కదా.
మరి అవన్నీ తీసేసి పడదలు కట్టొచ్చు కదా. బరువులు అనే మాట వచ్చినప్పుడు వాళ్ళు కంప్లీట్గా పడదలు కూడా కట్టొచ్చు. మరి అది కట్టరే. మనకు వాస్తు అనేది ఒక బ్యాలెన్స్డ్గా ఉండే హౌస్ నిర్మాణం, బ్యాలెన్స్డ్గా ఉండాలనేది కండిషన్, రైట్.
అవును.
ఇప్పుడు మీరు ఒక కార్ తీసుకున్నారు, ఆ కార్ ఉత్తరం ఫేసింగ్ పెట్టాము లేకపోతే తూర్పు ఫేసింగో పెట్టాము. ఒక ఈశాన్య సైడ్ ఉండే టైర్ తీసేస్తాం, అది చాలా బరువు అయినది, ఒక 4-5 కేజీలు ఉంటుంది కాబట్టి తీసేద్దాం. మొత్తం తీసేసి సెట్ అంతా ఒక సైకిల్ టైర్ పెడతాం, బండి నడుస్తుందా?
నడుగుతా.
ఎందుకు? బరువు లైట్ వెయిట్ ఉంటే ఇంకా మంచిది కదా, ఈశాన్యం లైట్ వెయిట్ ఉంటే అని మాట్లాడితే ఓకేనా?
ఒక కార్ ఒక వీల్ అలైన్మెంట్స్ ఏవైతే ఉంటాయో బ్యాలెన్స్ ఒక 1-2 mm తప్పినా మీ కార్ అనేది షేక్ అవుతుంది. అలాంటిది ఒక ఇంటి నిర్మాణం చేసినప్పుడు ప్రాపర్ అలైన్మెంట్లో ఇల్లు కట్టాలి. ఇటువైపు బరువు ఇటువైపు బరువులు ఉండొద్దు అనే శాస్త్రం ఎక్కడ చెప్పలేదు. 100% మనకు గుర్తుపెట్టుకోండి, పూర్తి నైరుతిలో ఎప్పుడు ఎలాంటి బరువులు పెట్టొద్దు. ఇది ఒరిజినల్ రూల్స్. సో ఇంటికి సంబంధించిన 4 మూలలు ఫ్రీగా వదిలేసేయాలి. ఇది ఫస్ట్ కండిషన్. నెక్స్ట్, beeruva అనేది జనరల్గా నైరుతిలో పెట్టొచ్చా? పర్వాలేదు, యాక్సెప్టెడ్. కానీ డబ్బులు పెట్టేది మాత్రం ఖచ్చితంగా మీరు beeruva అనుకోండి, ఒక కబోర్డ్ అనుకోండి, ఒక లాకర్ అనుకోండి, అది ఉత్తర మధ్య స్థానంలో పెట్టాలి. ఎక్కడంటే అక్కడ పెడతానంటే కుదరదు. అంటే ప్రతి దానికి ఒక స్థానం అంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ బిల్డింగ్కి సంబంధించిన ఓనర్ వచ్చారు, ఓనర్ యొక్క ప్లేస్మెంట్ ఉంటుంది కదా, ఆయన పోయి అక్కడనే కూర్చుంటాడు. మిగతా వాళ్ళ ప్లేస్మెంట్ అని ఎక్కడ ఉంటుంది? ఇంకో ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. సో ప్రతి దానికి ఒక ప్లేస్మెంట్ ఎలాగైతే ఉంటుందో ధనాగారానికి సంబంధించింది ఉత్తర దిశ కుబేర స్థానం అన్నాం. కుబేరుడు మీకు కర్ణాటక రాష్ట్రం మీరు ఎక్కడికి పోయినా కుబేర మూల అంటే నైరుతి మూల అంటారు. అట్లా అయిపోయింది. కర్ణాటక ప్రజలారా గుర్తుపెట్టుకోండి, కుబేర మూల అనేది నైరుతి కాదు. కుబేర స్థానం అనేది ఉత్తర మధ్య స్థానం. నార్త్ టోటల్ విడత ఎంత ఉందో తీసుకొని దాంట్లోని సెంటర్ ఆఫ్ the part మాత్రమే కుబేర స్థానం. మనకు తిరుమల వెళ్తాం, తిరుమలలో హుండీ ఎక్కడ ఉంటుంది? ఉత్తరం వైపే ఉంటుంది. సో ఉత్తర మధ్య స్థానంలో ఉంటుంది. సో అదే విధంగా అక్కడ పాటించిన నియమం కరెక్ట్ అది. మరి మనం అది పాటించట్లేదు కదా, మనమేమో పాటించట్లేదు, ఒక ఇంటికి పాటించట్లేదు. అది ప్రతి ఒక్కరు మాట్లాడితే బరువైనది వస్తువు కాబట్టి నైరుతిలో పెట్టాలి. నైరుతిలో పెట్టొచ్చు. ఎప్పుడు పెట్టొచ్చు అంటే పూర్తి నైరుతి మూలలో దిమ్మెల్ లాంటివి ఏమీ కట్టకుండా మీరు ఆ ప్రదేశంలో గనక 100% మీరు కాళ్ళుండే beeruva, మళ్ళీ ప్యాక్డ్ కాదు, కాళ్ళుండే beeruva అంటే ఎయిర్ ఫ్లో అన్ని వైపులా తిరగాలి, అలా ఉండే బీరువాలు మూలకు పెట్టచ్చు. ఎవరికైతే ఉత్తర మధ్య స్థానంలో పెట్టే దిక్కు లేదో వాళ్ళు అక్కడ పెట్టొచ్చు. బట్ కండిషన్ ఏంటంటే పూర్తి మూల కాకుండా ఆ రూమ్ యొక్క పడమర మధ్య స్థానంలో పెట్టి తూర్పు ఫేసింగ్ పెట్టుకుంటే మంచిది. కానీ ఒరిజినల్ సిస్టమ్ అయితే ఉత్తరంలో పెట్టి డోర్ ఓపెన్ చేసినప్పుడు దక్షిణ ఫేసింగ్ ఉండాలి, ఇది కండిషన్. సో నేను గతంలో కూడా మా hari vastu ఛానల్లో కూడా 2-3 ఎపిసోడ్ చేశాను. నైరుతిలో పెట్టాలి, దాని యొక్క కండిషన్స్ ఏంటి, మరి ఒరిజినల్ కండిషన్స్ ఏంటి, నార్త్లో పెట్టాలి, దాన్ని ఎలా పెట్టాలి, మరి ఎందుకు ఈ నైరుతి వచ్చింది, ఈ కండిషన్స్ అన్నీ కూడా ఎప్పుడో చెప్పేశాను. సో ఈ ప్రకారము ఆ కండిషన్స్ ప్రకారం ఏంటంటే అట్లీస్ట్ మీరు మీ యొక్క బెడ్రూమ్కి సంబంధించి పూర్తి నైరుతిలో కాకుండా మీరు ఉత్తర మధ్య స్థానంలో పెట్టిన నంబర్ 1, బస్ సింపుల్ అన్నమాట, క్లియర్ కట్.
సార్, మరి చాలా మంది అలంకరణ కోసం బీరువాలకి అద్దం పెట్టుకుంటూ ఉంటారు, అద్దాలు ఉన్న బీరువాలను కొంటూ ఉంటారు.
ఎస్,
మరి కొంతమంది ఏమో అద్దాలున్న బీరువాని పెట్టుకోవచ్చు అంటున్నారు, ఇంకొంతమంది దాన్ని అసలు ఉపయోగించకూడదు అని అంటున్నారు. మరి పెట్టుకోవచ్చు అంటారా, అసలు పెట్టుకోకూడదు అంటారా?
మిర్రర్ అనేది వాటర్కి సంబంధించిన ఎలిమెంట్, రిఫ్లెక్షన్ ఉంటుంది కదా, వాటర్ సంబంధించిన ఎలిమెంట్. పూర్తి నైరుతి మూలలో ఆ వాటర్ సంబంధించిన ఎలిమెంట్ ఉండొద్దు అంటాం, సింపుల్ అది. అయితే ఈ beeruva జనరల్గా ఎవరైతే నైరుతిలో పెడతారో అలాంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి మిర్రర్స్ పెట్టారు. మిర్రర్ పెట్టినా దాని ఇంపాక్ట్ వల్ల ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవ్వచ్చు, మాట మాట ఇంట్లో ఏదో ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ రావచ్చు. సింపుల్గా సార్ మా ఇంట్లో మా బీరువాకి మేము నైరుతిలో పెట్టాం, దానికి మిర్రర్ ఉంది, ఏం చేయాలని అడిగారు అనుకోండి, సింపుల్ దానికి ఒక పేపర్ కట్టేస్తే అయిపోయింది, నో ఇష్యూ, దాని ఇంపాక్ట్ ఇమ్మీడియట్ ఉంటుంది.
ఓకే.
నేను దానికి సంబంధించిన ఒక ఎపిసోడ్ చేసినప్పుడు అది మూసిన 1-2 డేస్లో చాలా మందికి రిజల్ట్స్ వచ్చినాయని కూడా కామెంట్స్ వచ్చేసినాయి. సో 100%. మరి మిర్రర్ ఉండే beeruva ఎటువైపు పెట్టొచ్చు అంటే ఉత్తరం గోడకు పెట్టుకోండి, తూర్పు గోడకు పెట్టుకోండి, నో ప్రాబ్లం. మరి సింపుల్గా మీరు ఉత్తరంలో పెట్టుకోవడం అన్నిటికంటే శ్రేయస్కరం, చాలా సింపుల్ అన్నమాట.
చాలా చక్కగా చెప్పారు గురువు గారు, ధన్యవాదాలు.